రాజధానిలో ముఖ్య నగరంగా ఉన్నటువంటి గుంటూరు ప్రాంతంలో మెడికల్ హబ్ గా మారుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గమనిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మరొక హాస్పిటల్ కావ్య హాస్పిటల్ పేరుతో సోదరుడు కోట కార్తిక్ గారి ఆధ్వర్యంలో అనేక స్పెషాలిటీస్తో, ముఖ్యంగా గైనకాలజీ, ఆర్థోపెడిక్, ప్లాస్టిక్ సర్జరీస్తో పాటు అన్ని జనరల్ మెడిసిన్తో అన్ని ఫెసిలిటీస్తో ఈరోజు ఎక్స్రే, అలాగే ఓటీస్, డిఫరెంట్ ఓటీస్, రెండు ఓటీస్తో పాటు ఐసీయూ, అలాగే జనరల్ వార్డ్తో పాటు ఇక్కడ ప్రజలకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తూ బడ్జెట్ హాస్పిటల్గా అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఒక మంచి హాస్పిటల్ ఈరోజు గుంటూరులో నగరంలో నడిబొడ్డున ఏర్పాటు చేయడం, అందుకని కార్తిక్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, అలాగే మనందరికీ కూడా సుపరిచితులైనటువంటి డాక్టర్ బయ్యా శ్రీనివాసరావు గారి సారథ్యంలో ఈ హాస్పిటల్ మరింత ముందుకు సాగాలని, గుంటూరు నగర ప్రజలకు మరింత సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి డాక్టర్ బృందాన్ని అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
అండ్ నా పేరు doctor Karthik Kota, orthopedic joint replacement trauma surgeon. ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు ఎమ్మెల్యే కన్నా లక్ష్మణ గారు, నక్కా ఆనంద్ బాబు గారు, నజీర్ అహ్మద్ గారు, సుజాత గారు, సమత సమత గారు మా ఆహ్వానం మన్నించి మా హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. ముందుగా మన కావ్య ఆర్థో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండు పదింటికి మనం ఓపెనింగ్ చేశామండి. మా మెయిన్ ఎయిమ్ ఏంటంటే, మా దగ్గర మాతో పాటుగా జనరల్ మెడిసిన్, నేను orthopedic joint replacement trauma surgeon అండి. నేను నా నా ఎక్స్పీరియన్స్ వచ్చే twelve years experience. Joint replacement ఏమో మన బర్డ్ హాస్పిటల్ తిరుపతిలో వన్ ఇయర్ జాయింట్ రిప్లేస్మెంట్లో శిక్షణ పొంది తర్వాత గంగా హాస్పిటల్ కోయంబత్తూరులో two years F N B trauma fellowship అని మన నేషనల్ బోర్డు తరఫున I secure third rank. ఆ థర్డ్ ర్యాంక్ ద్వారా అక్కడ సీట్ వచ్చి టూ ఇయర్స్ అక్కడ మనం only accident and fracture case అక్కడ ఆ, శిక్షణ పొంది ఇప్పుడు మన కావ్య and ortho and multi speciality start చేస్తున్నామండి. నాతో పాటుగా general medicine doctor Gopikrishna, general surgery doctor Praveen and gynaecologist doctor Varra Jyothi గారు అండ్ ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ నిశాంత్ గారు అందుబాటులో ఉంటారండి. కావున గుంటూరు ప్రజలందరూ మా యొక్క హాస్పిటల్ ఆ,
సదుపాయాలు.
సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మా మెయిన్ ఏం వచ్చేటండి, కామన్ పీపుల్కి అఫోర్డబుల్ రేట్స్తో quality treatment and affordable treatment ఇవ్వడం మా యొక్క ఉద్దేశం అండి. మా దగ్గర అన్ని రకాల సదుపాయాలు కానీ, అడ్వాన్స్ టెక్నాలజీస్ కానీ, laminar airflow theatres, digital X-ray సదుపాయం, ఐసీయూ, అన్ని విధాలుగా అన్ని అన్ని రకాల ప్రజలకి, గుంటూరు ప్రజలకి అందుబాటులో రే అందుబాటు రేట్లో ఉంటాయండి. కావున అందరూ గుంటూరు ప్రజలందరూ ఈ యొక్క మా యొక్క హాస్పిటల్కి వచ్చి వారి యొక్క ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా.